Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్, మిరప తోటలో సేద్యం చేస్తున్న ఈ యొక్క ఎద్దులనైతే రైతు హరీష్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు మండలం వనపట్ల గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు హరీష్కు చెందిన ఈ యొక్క మంచి వ్యవసాయానికి అయితే ఫుల్ గ్యారంటీ ఉన్న ఎద్దులు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీటి ధర 1,05,000గా చెప్తున్నారు, 1,05,000. ఎవరికన్నా రైతులకు కావాలనుకుంటే పని కూడా అక్కడికి వెళ్ళి కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు హరీష్, 9182027192. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి షేర్ చేసి కూడా వీటికి 1 ఇయర్ అవుతుందంట, ఇంకా ఒకటి కడలు కూడా సమం చేయలేదట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.